Chandrayaan three, Aditya L one ప్రయోగాల ద్వారా అంతరిక్ష ప్రయోగాల్లో మన దేశం ఖ్యాతిని ప్రపంచ దేశాల ముందు నిలబెట్టిన Isro Chairman Somanath cancer బారిన పడ్డారు. ఈ షాకింగ్ విషయాన్ని స్వయంగా ఆయనే వెల్లడించారు. ఓ మలయాళం ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన సోమనాథ్ ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం జరిగిన రోజే తనకు క్యాన్సర్ ఉందని తెలిసినట్లు వెల్లడించారు. Chandrayan three ప్రయోగం సమయంలో అనారోగ్య సమస్యలు వచ్చాయని, అప్పుడు అదేంటో తెలియకపోవడంతో అంతరిక్ష ప్రయోగాల్లో మునిగిపోయినట్లు సోమనాథ్ తెలిపారు. కానీ ఆదిత్య ఎల్ వన్ మిషన్ ప్రయోగించాలనుకున్న రోజు ఆరోగ్యం సహకరించకపోవడంతో ఆసుపత్రికి వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకుని తిరిగి విధులకు హాజరైనట్లు సోమనాథ్ తెలిపారు. పరీక్షల ఫలితాల్లో తన కడుపులో కణితి పెరిగిందని, అది క్యాన్సర్ అని వైద్యులు నిర్ధారించినట్లు సోమనాథ్ వెల్లడించారు. వంశపారంపర్యంగా తనకు క్యాన్సర్ వచ్చిందన్న సోమనాథ్ కీమోథెరపీ చేయించుకోవడంతో ప్రస్తుతానికి క్యాన్సర్ కణితిని తొలగించుకున్నట్లు తెలిపారు. ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉందని అన్నారు. isro chief cancer సోకిన అంతరిక్ష ప్రయోగాల్లో పాల్గొన్న విషయం ఇప్పుడు isro ఉద్యోగులతో పాటు అందరినీ షాక్కి గురిచేస్తోంది.